హలో ఆల్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగా ఉండాలని, హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ ఏం చేస్తున్నా అని చూస్తున్నారా? నేను ఇక్కడ పాప కోసం లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. మరి ఈరోజు లంచ్ ఏంటి అంటే green rice. Yes, green rice. మీరు ఎప్పుడైనా విన్నారా, చూసారా? నాకైతే తెలియదు, కానీ నేనైతే for the first time try చేశాను, ఇంట్లో కూడా చేశాను. హ్యాపీగా వదలకుండా, అంటే ఎలాగంటే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేసానండి. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ నేను తింటున్నాను. యాక్చువల్గా ఇది చూపించాల్సిన అవసరం లేదు, బట్ ఆటోమేటిక్గా ఎలాగో వీడియో తీస్తున్నాగా చెప్పి రికార్డ్ చేస్తున్నానే కానీ తీయాలనే ఉద్దేశంతో అయితే కాదండి. ఎంత ఇష్టంగా ఒక్కో ముద్ద ఆస్వాదిస్తూ ఎంత హ్యాపీగా తిన్నానంటే మాటల్లో చెప్పలేనండి. యాక్చువల్గా వీడియో తీస్తున్న ఆ టైంలో తినాల్సిన అవసరం లేదు, ఓన్లీ పాప కోసం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను కానీ నేను తింటానని మాత్రం అనుకోలేదండి. కానీ పాపకు లంచ్ అయిపోయిన తర్వాత పెట్టిన తర్వాత మిగిలిన అన్నం ఒక్క ముద్ద తిన్నానండి. ఆహా, అసలు వదలాలనిపించలేదు, మొత్తం కంప్లీట్ చేసేసాను. అసలు ఇంత టేస్ట్ రావడానికి కారణం ఏంటి, ఎందుకు ఇంతలా తింటున్నాను నేను అనే విషయం చెప్పేస్తాను, వచ్చేసేయండి ఇక. అసలు ఇక్కడ నేను నిజంగానే తింటున్నానా లేకపోతే వీడియో కోసం యాక్టింగ్ చేస్తున్నానా అనే విషయం మీకు నా ప్లేట్లో రిఫ్లెక్టింగ్గా కనిపిస్తుంది, ఒకసారి చూడండి. అద్భుత అనేలా ఉంది. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చెప్తా వినండి. పుదీనా తీసుకున్నానండి. పుదీనా ఎన్ని కట్టలు తీసుకున్నానంటే మూడు కట్టల పుదీనా, రెండు కట్టల కొత్తిమీర, రెండు ఆనియన్స్, ఒక హండ్రెడ్ గ్రామ్స్ బీన్స్. ఇంకా కావాలనుకుంటే వీటితో పాటుగా పొటాటో తీసుకోవచ్చు, క్యారెట్ తీసుకోవచ్చు, ఇంకా ఏదైనా సరే మీకు నచ్చిన ఐటమ్స్ ఏవైనా సరే యాడ్ చేసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పచ్చి బఠానీ అలాంటివి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఓన్లీ కొత్తిమీర, పుదీనా, టమాటో వీటిని మిక్సీ పట్టేస్తున్నానండి. దీని పేరే green chutney. Green chutney ready అయిపోతే కాసేపు దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన పెనం పెట్టుకొని అంతా సెట్ చేసుకున్న తర్వాత దాంట్లో కాస్త ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కాస్త మరిగిన తర్వాత నేను ఇందులో ఎలాంటి పోపు గింజలు కానీ అంటే జీలకర్ర, ఆవాలు ఇవేవీ లేకుండా ఓన్లీ మినప్పప్పు మాత్రం యాడ్ చేస్తున్నానండి. మిగతావి మీ ఆప్షనల్, వేసుకున్నా నో ప్రాబ్లం, వేసుకోకపోయినా కూడా నో ప్రాబ్లం. ఎందుకంటే మా పాప అవేవి తినదు అని చెప్పి వాటన్నింటినీ తీసి పక్కకు పడేస్తూ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఓన్లీ మినపప్పు మాత్రం యాడ్ చేశాను. అవి మాత్రం ఇష్టంగా తింటూ ఉంది. అండ్ దాని తర్వాత బాగా రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసాను. ఈ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయినాయి అని అనిపించిన తర్వాతనే బీన్స్ యాడ్ చేశాను. ఈ బీన్స్ అండ్ ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకో ఆప్షనల్ ఏంటి అంటే యాక్చువల్గా నేను గ్రీన్ చట్నీలో టమాటో కూడా వేసి మిక్సీ పట్టాను కదా, అందులో టమాటో వేసినా నో ప్రాబ్లం, వేయకపోయినా కూడా నో ప్రాబ్లం. ఆ టమాటాను ఇక్కడ ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కాస్త పసుపు వేసి నేను అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ అల్లం కూడా మీ ఆప్షనలే అండి. పసుపు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. గ్రీన్ రైస్లోకి అల్లము, పసుపు ఈ రెండు ఆప్షనల్ అండి. యాక్చువల్గా పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి చిన్నపిల్లల కోసం కాబట్టి నేను చేసేది కంపల్సరీ పసుపు మాత్రం యాడ్ చేస్తున్నానండి. అల్లం అయితే ఏం వేసుకోవట్లేదు. ఈ గ్రీన్ చట్నీని అందులో వేసుకున్న తర్వాత కొంచెం సేపు సిమ్లో, కొంచెం సేపు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ అలా కలుపుకుంటూనే ఉండాలి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెట్టకుండానే కలిపేసుకుంటూనే ఉండాలి. ఎంతవరకు కలపాలి అంటే ఈ పేస్ట్ అనేది దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. యాక్చువల్గా నేను ఇందులో బీన్స్ వేసాను కదా, ఆ బీన్స్కి మొత్తం ఈ పేస్ట్ అనేది పట్టిపోవాలి. స్మెల్ కానీ టేస్ట్ కానీ మొత్తం అందులోకి ఇంకిపోవాలి. అప్పటి వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. దగ్గరికి అయిన తర్వాత అందులో నేను కాస్త కారం, ఆ తర్వాత కాస్త ఉప్పు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ కారం కూడా బాగా పేస్ట్కు పట్టే వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఉడికే వరకు అలాగే కలుపుతూనే ఉండాలి. అలా అయితేనే ఆ గ్రీన్ రైస్కి ఆ టేస్టు, ఫ్లేవరు బాగా అతుక్కుపోతుంది. యాక్చువల్గా నేను ఇందులో బీన్స్ మాత్రమే వేశాను, కానీ దీంతోపాటు పొటాటో, క్యారెట్ అండ్ పచ్చి బఠానీ ఇవన్నీ వేస్తే టేస్ట్ ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్లీజ్ నమ్మండి, నేను చెప్పేది మామూలుగా ఉండదండి. అసలు మీరు గెస్ కూడా చేయలేరు, అంత బాగా వస్తుంది. అంటే ఫైవ్ స్టార్ హోటల్ ఆ స్టైల్లో వస్తుంది గ్రీన్ రైస్ మాత్రం. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఇంకా ఎప్పుడు కూడా ఈ రెసిపీని మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక దగ్గర పడిన తర్వాత నేను ఉడకబెట్టి చల్లార్పుకున్న రైస్ని కలిపేసుకుంటున్నాను. మొత్తం కలిసే విధంగా కలుపుకుంటూనే ఉండాలి. ఇక్కడ మాత్రం కొంచెం టైం పడుతుంది. కొంచెం ఓపికగా అంతా ప్రతి ఒక్క మెతుక్కి పట్టే విధంగా కలిపేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, బట్ నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి నేను వేయలేదు. ఓకే చాలు, అంతా కలిసిపోయింది అని మనకు అనిపించినప్పుడు ఆ తర్వాత మీరు కావాలి అనుకుంటేనే ఫైనల్గా లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇందులో పేస్ట్లో అంత పుదీనా కొత్తిమీరే ఉంది కాబట్టి ఇది మీ ఆప్షన్ మాత్రమే. నేను పైన కనిపిస్తే బాగుంటుంది అని చెప్పి ఇలా కలుపుతున్నాను అంతే. ఏం డౌట్ లేదండి, ఎందుకంటే రైస్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికే లీవ్స్ మొత్తం దగ్గరికి అయిపోతాయి. ట్రస్ట్ మీ, నేను ఇందులో ఎలాంటి సాసులు కానీ, ఎలాంటి వెనిగర్లు కానీ, ఎలాంటి మసాలాలు కానీ, ఈవెన్ ధనియాల పొడి కూడా యాడ్ చేయలేదండి నేను. ఓన్లీ ఉప్పు, పసుపు, కారం, that's all. మరి ఏం వేయకుండా ఎందుకండి అంత టేస్టీగా వస్తుంది రైసు అంటే అదే గ్రీన్ రైస్ మహత్యం.
టమాటో, కొత్తిమీర, పుదీనా మిక్సీ పట్టాం కదా, కలగలిపి పట్టేసాం కదా, అందులోనే వస్తుంది మొత్తం యమ్మీ టేస్ట్ అంతా. యాక్చువల్గా ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువైందని చెప్పి నేను ఉప్పు యాడ్ చేస్తున్నానండి. నేను ఎప్పుడైనా సరే ఎలాంటి రైస్ చేసినా కూడా పుదీనా రైస్ కానీ, పాలక్ రైస్ కానీ, లేదంటే కొత్తిమీర రైస్ కానీ, లేదంటే ఎగ్ రైస్ కానీ ఏది చేసినా సరే నేను ఇలాగే మిక్స్ చేస్తూ ఉంటాను. ఇంతసేపు మీకు తెలియాలి అని చెప్పి గంట పట్టానే కానీ ఎప్పుడైనా సరే నేను ఇదే ప్రాసెస్ మెయింటైన్ చేస్తానండి. ఏమో తెలీదు, అది అలవాటైపోయింది అంతే. గ్రీన్ రైస్ రెడీ అయిపోయింది. ఇక నేను పాప కోసమని లంచ్ ప్లేట్లో వేస్తున్నాను. అదేంటండి ప్లేటు ఎవరైనా బాక్స్లో పెడతారు కదా, మీరెందుకు ప్లేట్లో వేస్తున్నారు అంటే చెప్తా చెప్తా ఇక్కడే ఉంది అసలైన సీక్రెట్. ఏంటి అంటే ఇలా వేసిన తర్వాత నేను ఎలాంటి రైస్ అయినా సరేనండి, ఆఖరికి ఎగ్ రైస్ అయినా సరే లాస్ట్లో నేను ఇలా కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటానండి. ఈ నెయ్యి కూడా నేను ఊర్లో నుంచి తెచ్చుకున్న గేదె నెయ్యి కానీ ఆవు నెయ్యి కానీ వాడతాను. మనం చిన్నపిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి ఎస్పెషల్లీగా వాళ్ళ కోసమని అందులో ఎలాంటి మసాలాలు కానీ ఎలాంటి సాసులు కానీ వాడం కాబట్టి ఇక్కడ టేస్టీ కోసం అని చెప్పి రైస్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా నేను యాడ్ చేసుకుంటానండి. అది ఏ రైస్ అయినా పర్వాలేదు, అన్నింటిలో యాడ్ చేస్తాను. ఇందులోనే ఉంటుందండి అసలైన మహాత్మ్యం అంటే. ఇలా మొత్తం ఈ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే వరకు కలిపిన తర్వాత నేను పాపకి బాక్స్లో పెట్టేస్తాను. మనం ఎలాగైతే పేస్ట్ని దగ్గర పడే వరకు కొంచెం ఫ్లేమ్, కొంచెం లో ఫ్లేమ్లో, కొంచెం హై ఫ్లేమ్లో బాగా మరిగించుకున్నాము, అదేవిధంగా ఇక్కడ నెయ్యి యాడ్ చేసిన తర్వాత కూడా చాలాసేపు ఇలా కలుపుతూనే ఉండాలండి. నేను ఇక్కడ స్పూన్ కంటిందని కూడా వదిలేసేయలేదు. చూడండి ఎలా తీస్తున్నాను. మీరు నమ్మరు, పాపకు పెట్టిన తర్వాత కాస్త మిగిలితే అస్సలు నేను ఊరుకోలేదండి. చూడండి, మామూలుగా ఎలా ఉందో టేస్ట్ చూద్దామని చెప్పి చేతిలో వేసుకున్నానా, one by one one by one అలా తింటూనే ఉన్నాను. నేను ఇలా తింటుంటే పక్కన మా హస్బెండ్, ఏయ్ ఏంటా తిండి, ప్లేట్లో వేసుకొని నీట్గా కింద కూర్చొని తినొచ్చు కదా, పాప కనిపెట్టి నువ్వెందుకు తింటున్నావు అలా, అది అప్పుడే అయిపోతుందా ఏంటి అంటున్నాడు. నేను దానికి ఆన్సర్ ఏం చెప్పానో తెలుసా? మనకి నోట్లో నీళ్లు జారు వారుతున్నప్పుడు తింటేనే ఇంకొన్ని రెండు ముద్దలు ఎక్కువగా తింటాము అని చెప్పాను. నేను చెప్పిన విషయం కరెక్టేనా అండి? మీ కమెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ వచ్చేసేయండి కమెంట్లోకి, మాట్లాడుకుందాం. ఇష్క్ you all. అరే అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి, అలాగే ఒక లైక్ కూడా పడేయచ్చు కదండి.